అందరికీ నమస్కారం. దేవీ నవరాత్రులు నాలుగవ రోజు అలంకరణ, నైవేద్యం, ఏ రంగు చీర, మంత్రాలు, అమ్మవారి ఆవిర్భావ కథ. నవరాత్రుల్లో నాలుగవ రోజు అయిన అక్టోబర్ ఆరవ తారీఖు ఆశ్వయుజ శుద్ధ చవితి నాడు అనగా ఆదివారం నాడు అమ్మవారిని ఏ విధంగా అలంకరించాలి, ఏ నైవేద్యాన్ని సమర్పించాలి, అలానే అమ్మవారికి ఏ రంగు చీరను కట్టాలి, ఏ మంత్రాన్ని పఠించాలి మరియు అమ్మవారి ఆవిర్భావం గురించి ఈ వీడియోలో వివరంగా మనం తెలుసుకుందాం. దసరా నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా నాలుగవ రోజు అయిన అక్టోబర్ ఆరు శుద్ధ చవితి ఆదివారం నాడు ఇంద్రకీలాద్రిపై కొలువుదీరిన జగన్మాత దుర్గా అమ్మవారు భక్తులకు శ్రీ లలితా త్రిపుర సుందరీదేవిగా దర్శనమివ్వబోతున్నారు. ఈరోజు తిథి సమయం చవితి అక్టోబర్ ఆరు ఉదయం ఏడు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి అక్టోబర్ ఏడు ఉదయం తొమ్మిది గంటల నలభై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. నక్షత్రం విశాఖ నక్షత్రం అక్టోబర్ ఐదు రాత్రి తొమ్మిది గంటల ముప్పై మూడు నిమిషాల నుండి అక్టోబర్ ఏడు తెల్లవారుజామున పన్నెండు గంటల పదకొండు నిమిషాల వరకు ఉంటుంది. త్రిమూర్తుల కన్నా పూర్వం నుండి ఆమె ఉనికిలో ఉన్నందున త్రిపుర సుందరి అని పిలువబడుతుంది. త్రిపురాత్రయంలో రెండో శక్తి లలిత అమ్మవారు. దేవి ఉపాసకులకు ఈమె ముఖ్య దేవత. త్రిగుణాతీతమైన కామేశ్వరి స్వరూపమే ఈ అమ్మవారు. లలితా త్రిపుర సుందరీదేవిని శ్రీచక్ర అధిష్టాన శక్తిగా, పంచదశాక్షరి మహామంత్రానికి అధిష్టాన దేవతగా పూజించే భక్తులని, ఉపాసకులని అనుగ్రహిస్తుంది. సకల లోకాతీతమైన కోమలత్వం కలిగిన మాతృమూర్తి అమ్మవారు. కుడివైపున సరస్వతీదేవి, ఎడమవైపున లక్ష్మీదేవి సేవలు చేస్తూ ఉండగా మధ్యలో చిరుమందహాసంతో భక్తి పావనాన్ని చిందే చెరుకుగడ, విల్లు, పాశాంకుశాలను ధరించి శివుని వక్షస్థలంపై కూర్చొని లలితాదేవి దర్శనమిస్తూ భక్తులను అనుగ్రహిస్తుంది. దారిద్ర్య దుఃఖాలను తొలగించి సకల ఐశ్వర్యాభీష్టాలను అమ్మవారు సిద్ధింపజేస్తుంది. కుంకుమతో నిత్య పూజ చేసే సుహాసినులకు ఈ తల్లి మాంగళ్య సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది. శ్రీచక్రంలో బిందువు ఒకటిగానే కనిపించినను శాంతమయి అయిన ఆ దేవి మూడు వివిధ శక్తుల సమాహారము. మూడు శక్తులు వచ్చేసి అందులో మొదటిది వచ్చేసి ఇచ్ఛాశక్తి అనగా వామాదేవి, బ్రహ్మదేవి యొక్క దేవేరి. రెండవది జ్ఞానశక్తి అనగా లక్ష్మీదేవి, విష్ణువు యొక్క దేవేరి. మూడవది క్రియాశక్తి అనగా రౌద్రి, శివుని యొక్క దేవేరి. ఇవన్నీ సాక్షాత్ అంబికాదేవి యొక్క రూపాంతరాలు. దేవికి మీరు నమస్కారం చేస్తున్నప్పుడు ఈ క్రింది శ్లోకాన్ని చదువుకుంటూ పూజించుకోండి.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించాలి. అలానే ఈ మంత్రాన్ని కూడా చదువుకోండి. ప్రాతఃస్మరామి లలితా పదానరవిందం బింబాధరం పృథల మౌక్తికా శోభినాశం ఆకర్ల దీర్ఘనయనం మణికుండలాఢ్యం మందస్మితం మృగమధ్వోజ్వల ఫాలదేశం. అష్టైశ్వర్యాలను సిద్ధించే లలితా త్రిపుర సుందరి లేదా మహాత్రిపుర సుందరి షోడశీ లలిత మరియు రాజరాజేశ్వరి రూపాలలో మహావిద్యలలో ఒక స్వరూపం. సాక్షాత్ ఆదిపరాశక్తి. ముల్లోకానికి సుందరి కావున త్రిపుర సుందరి అంటారు. త్రిపుర అనగా ముల్లోకములు, సుందరి అనగా అందమైనది. కావున త్రిపుర సుందరి అంటే ముల్లోకములను పాలించే సుందరి అని అర్థం. అయితే త్రిపుర అనే పదానికి అర్థాలు అనేకం. ఈ దేవతకి ఉన్న మూడు వివిధ రూపాల వలన కూడా ఆ పేరు వచ్చిందని సిద్ధాంతం కలదు. అమ్మవారి కథ. మోక్షదాయకమైన ఏడు క్షేత్రములలో కంచి క్షేత్రం ఒకటి. ఒకసారి వేద వేదాంగ పారంగతుడైన అగస్త్య మహర్షి కంచి క్షేత్రానికి వచ్చి కామాక్షిదేవిని పూజించాడు. అనేక సంవత్సరములు తపస్సు చేశాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు అతనికి హయగ్రీవ రూపంలో ప్రత్యక్షమై ఏమి కోరిక అని అడుగగా మహర్షి ఆయనకు నమస్కరించి పామరులైన ఈ మానవులందరికీ మోక్షాన్ని పొందడానికి సులభమైన మార్గం ఏదైనా ఉంటే తెలియజేయవలసిందిగా లోక కళ్యాణార్థం విష్ణుమూర్తిని ప్రార్థించాడు. దానికి హయగ్రీవుడు మానవులకు భుక్తిని, ముక్తిని, దేవతలకు శక్తిని అనుగ్రహించే తల్లి లలితా పరాశక్తి మాత్రమే అని చెప్పి ఆ లలితాదేవి చరిత్రను అగస్త్యునికి ఈ విధంగా తెలియజేసాగాడు. లలితా అమ్మవారి కథ. ఒకానొకనాడు బిండాసురుడు అనే లోకపీడికుడను పరమ కిరాతకుడును వధించే ఘట్టంలో దేవతలు అందరూ అమ్మని ప్రార్థన చేయగా వారు చేసిన యాగం నుండి చితగ్ని సంభూతిగా లలితా త్రిపుర సుందరి ఆవిర్భవించింది. భండాసురుడిని వధించడం కోసమే సమస్త లోకాలను, దేవజాతులను, ప్రకృతిని, ప్రాణకోటిని, వస్తుజాలాన్ని మరలా సృష్టించడం, సంరక్షించడం కోసమే అమ్మ ఆవిర్భవించింది. ఈ విధముగా ఉద్భవించిన లలితాదేవి శరీరము ఉదయిస్తున్న వేయి సూర్యుల కాంతి వలె ప్రకాశించింది. లలితా త్రిపుర సుందరి అమ్మవారు సృష్టిలోని సౌందర్యం అంతటికీ అవధి. అమ్మకు మించిన సౌందర్యం లేదు. భండాసురుడిని వధించే కార్యంలో అద్భుతమైన ఆశ్చర్యకరమైన యుద్ధం చేసిన అమ్మవారికి కరాంగూలి నఖోత్పన్న నారాయణ దశాకృతి అనే నామం ఏర్పడింది. లలితా త్రిపుర సుందరి అమ్మవారి నామాలను నిత్యం స్మరించుకునే వారి ఇంట సమస్తమైన శుభాలు జరుగుతాయి.
దేవీ భాగవతం, లలితోపాఖ్యానం వంటివి నిత్య పఠన వలన అమ్మ అనుగ్రహాన్ని పొందుతారు భక్తులు. లలితా త్రిపుర సుందరి శక్తి అనగా పార్వతి యొక్క వ్యతీకరణలో ఒకటి. శ్రీలలితా త్రిపుర సుందరి శక్తులు మరియు అందాలను సంగ్రహించడంలో పదాలు విఫలమవుతాయి. ఆమె ఊహకు అందనిది. శివుడు కామదేవుని లేదా మన్మథ యొక్క బూడిదను చూస్తూ ఉన్నప్పుడు దేవత కనిపించిందని నమ్ముతారు. శివుడికి ఇద్దరు భార్యలు అనేది చాలామంది హిందువులు భావిస్తారు. కానీ శివుడి మొదటి భార్య సతీదేవి. ఈమె దక్షుడి కుమార్తె. దక్షుడు తలపెట్టిన యజ్ఞానికి ఒక్క ఈశ్వరుణ్ణి తప్ప సమస్త దేవతలను, మునులను, గంధర్వులను ఆహ్వానిస్తాడు. అల్లుడైన పరమేశ్వరుణ్ణి ఆహ్వానించకుండా అవమానించడంతో సతీదేవి తన తండ్రిపై ఆగ్రహించి శివుడి గొప్పతనాన్ని తెలియజేయడానికి యజ్ఞగుండంలో ఆహుతి అవుతుంది. సతీదేవి మరణ వార్త విన్న శివుడు ఆగ్రహంతో దక్షుడి శిరస్సు ఖండిస్తాడు. అయినా శివుని మనస్సు శాంతించకపోవడంతో ప్రబలమైన వైరాగ్య భావనతో ధ్యానావస్థలో కాలం గడుపుతూ ఉంటాడు. ఇదే అదునుగా భావించి తారకాసురుడు అనే రాక్షసుడు తన మృత్యువు శివుని పుత్రుడిని చేతిలో ఉండాలన్న వరాన్ని కోరుకుంటాడు. తీవ్ర మనస్తాపంతో ఉన్న శివునికి పుత్రుడు కలిగే అవకాశం లేదని విర్రవీగిన తారకాసురుడు ముల్లోకాల మీద పడి విధ్వంసాన్ని సృష్టించడం మొదలు పెడతాడు. శివుడి ధ్యాన తపస్సుకు దేవతలంతా ఆందోళన చెందసాగారు. మొత్తం జీవరాశుల ఉనికి ప్రశ్నార్థకంగా మారడంతో ఎలాగైనా పరమేశ్వరుడిని తపస్సు నుండి బయటకు రప్పించడానికి ప్రయత్నించారు. ఇదిలా ఉండగా అగ్నికి ఆహుతి అయిన సతీదేవి హిమవంతుని పుత్రికగా పార్వతీదేవిగా జన్మిస్తుంది. శివుడిని భర్తగా పొందాలని పార్వతి చాలా ఏళ్లుగా ఆరాధిస్తూ తపస్సు చేయసాగింది. బ్రహ్మ ఇచ్చిన వరాల మూలంగా శివుని కుమారుడు తప్ప ఆ తారకాసుణ్ణి మరెవ్వరూ వధించలేరు. ఇప్పుడు శివుని తపస్సును భగ్నం చేస్తే కానీ ఆయనకు సంతానం కలిగే అవకాశం లేదు. అందుకోసం స్వయంగా ఆ మన్మధుడే దిగివచ్చి శివునిలోని వైరాగ్యాన్ని సడలించే ప్రయత్నం చేయబోతాడు. కానీ అందుకు బదులుగా శివుని ఆగ్రహానికి గురి అవుతాడు. తన మూడో కన్నును తెరిచి మన్మధుడిని భస్మం చేస్తాడు పరమేశ్వరుడు. తపోభంగమైన శివుడు పార్వతీ తపస్సుకు మెచ్చి ఆమెను వివాహం చేసుకుని చివరిగా శివపార్వతుల తనయుడైన కార్తికేయుడు తారకాసుని వధిస్తాడు. ఇక మన్మధుడి భస్మం నుండి భండాసురుడు అనే రాక్షసుడు ఉద్భవిస్తాడు. అతను చాలా శక్తివంతమైనవాడు. ప్రపంచం మొత్తాన్ని తన బానిసగా చేసుకున్నాడు. నారద మహర్షి దేవతలను ఒక యజ్ఞం చేయమని కోరగా ఆ యజ్ఞంలో అగ్ని నుండి లలితా త్రిపుర సుందరి దేవత ఉద్భవించింది. ఆమె అందం ఊహకు అందనిది మరియు మానవులకు ఆమెను వర్ణించడానికి పదాలు లేవు. ఆమె కామేశ్వరి శివుడిని పౌరుషానికి ప్రతిరూపంగా వివాహం చేసుకుంది. దేవతలు భండాసురుడిని నాశనం చేయమని మరియు ధర్మాన్ని పునరుద్ధరించమని లలితాదేవిని ప్రార్థించారు.
భండాసురుడు అనేక రూపాలు ధరించి యుద్ధం చేయగా అతడిని నాశనం చేయడానికి దేవి వివిధ రూపాల్లో కనిపించిందని కొందరు పండితులు అభిప్రాయపడ్డారు. చివరిగా దేవి ఆ రాక్షసుడిని కామేశ్వరాస్త్రంతో వధిస్తుంది. పురాణం ప్రకారం ఆమె తిరిగి మన్మధుడికి ప్రాణం పోస్తుందని, తద్వారా మన్మధుడి మరణంతో నిలిచిపోయిన సృష్టి సమతుల్యతను పునరుద్ధరించింది. అమ్మవారి ఆవిర్భావం ఎలా జరిగిందో తెలుసుకున్నారు కదా. ఈ రోజున అమ్మవారికి ఏ రంగు పూలు సమర్పించాలి అంటే అమ్మవారిని ఎర్ర కలువ పూలతో పూజించడం చాలా మంచిది. లేదా ఏదైనా ఎర్రటి పూలతో పూజించండి. ఈ రోజున అమ్మవారు మనకు బూడిద రంగు లేదా బంగారు రంగు చీరల్లో దర్శనమిస్తారు. ఇంకా అమ్మవారికి సమర్పించాల్సిన నైవేద్యం ఏమిటంటే దద్దోజనం, పరమాన్నం. ఇంకా ఈరోజు శ్రీచక్రానికి కుంకుమార్చన, అలానే లలితా అష్టోత్తరం చేయడం వల్ల విశేష ఫలితం కలుగుతుంది. ఈరోజు పఠించాల్సిన మంత్రం ఓం హ్రీం శ్రీం క్లీం శ్రీ లలితాదేవ్యై నమః లేదా ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని కానీ నూట ఎనిమిది సార్లు జపించాలి. ఇంకా ఈరోజు లలితా సహస్రనామాన్ని పఠించిన వారికి దీర్ఘాయుష్వు, వంశాభివృద్ధి, అంతేకాదు కోటి జన్మల పాపం నివృత్తి కూడా జరుగుతుందని హయగ్రీవుడు పేర్కొన్నాడు. వెయ్యి సార్లు జపించే శివ విష్ణు నామాల కంటే ఒక్కసారి అమ్మను మనసారా ధ్యానిస్తే చాలు, ఆ తల్లి కరుణ అపారంగా లభిస్తుంది. అమ్మను పూజించిన వారికి పునర్జన్మ ఉండదు. లలితా సహస్రనామాలలోని ఒక్క నామాన్ని స్మరించిన తల్లి దయను పొందే అవకాశం ఉంటుంది. లలితా పంచరత్నం, లలితా మూలమంత్ర కవచం, లలితా అష్టోత్తర శతనామావళిని ఈరోజు చదువుకోండి. ఈ మంత్రాలేమైనా చదవడానికి వీలు కాకపోతే ఓం శ్రీమాత్రే నమః అని అమ్మవారిని పూజించుకోండి. ఓం శ్రీమాత్రే నమః అంటే అమ్మవారికి చాలా ఇష్టం. ఇలా ఈ రోజున అమ్మవారిని పూజించడం వల్ల దారిద్ర్య దుఃఖాలన్నీ తొలగించి సకల ఐశ్వర్యాలను సిద్ధింపజేస్తుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.